నమస్తే, శివ ఓం. నేను మీ doctor BVSS Reddy. Welcome to Billionaire Club. వ్యాపార అవకాశాలు చాలా అరుదుగా వస్తుంటాయి. అందులోనే ఇప్పుడు కూడా ఒక అలాంటి అరుదైన అవకాశం మనకు వచ్చింది. కోదాడ దగ్గర ఉన్నటువంటి రన్నింగ్లో ఉన్న ఒక మైనింగ్ ఏరియా అని అంటే ఒక మైన్ అనేది, గ్రానైట్ మైన్ అనేది ఒకటి అమ్మకానికి వచ్చిందండి. ఇది వాళ్ళు ఖర్చు పెట్టిన దానికంటే చాలా అతి తక్కువ ధరకు అక్కడ ఉన్నటువంటి పార్ట్నర్స్ వాళ్ళ పొందిక లేక వాళ్ళు అమ్మడం అనేది జరుగుతుంది. కాబట్టి వీటిని కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి మీరు సంప్రదించవచ్చు. మార్కెట్ రేట్లో ఉన్న వాటికంటే అతి తక్కువగా వచ్చినప్పుడే వాటి అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి. ఇక్కడ అద్భుతమైనటువంటిది ఏంటంటే ఒక హెక్టార్ ల్యాండ్ ఉంది, అంటే 2.5 ఎకరాల పొలం ఉంది. అది దాదాపు 30 ఏండ్ల పైన లీజుకుంది. అక్కడ ఉన్నటువంటి స్టోన్ వచ్చేసి బ్లాక్ గ్రానైట్ అంటారు, చాలా అద్భుతమైనటువంటి గ్రానైట్. సో ఈ క్వారీ యొక్క ప్రత్యేక ఆకర్షణలు, ప్రత్యేకతలు మీకు చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ దొరికే బ్లాక్ గ్రానైట్ ఏదైతే ఉంటుందో 80K అని అంటే 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఒక క్యూబిక్ మీటర్ అనేది కటింగ్ అనేది సేల్కు ఉంది అని అంటే ఆ మార్కెట్ యొక్క ప్రైస్ ఉంది. అలాగే 200 మీటర్స్ పర్ మంత్ కటింగ్ ఉంటుంది, అంటే 2 కటింగ్స్ వస్తాయి ఒక నెలకి, 200 మీటర్లు వస్తుంది. సో ఒక్క మీటర్కు ఇక్కడ వచ్చేసి దాదాపు 1,00,000 రూపాయలు ఉంటుంది అని అంటే 200 మీటర్స్ 2 crores అంతా మనకి ఇక్కడ రా మెటీరియల్ అనేది బయటికి రావడం జరుగుతుంది. దీనికి ఫ్యాక్టరీ వాళ్ళు అక్కడికే వచ్చి కొలుచుకొని ముందే డబ్బులు అడ్వాన్స్ ఇచ్చి వెళ్తారు. ఇది దాని యొక్క డిమాండ్ అన్నట్టు. ఇది మీరు కావాలంటే కోదాడలో ఉన్నటువంటి గ్రానైట్ ఫ్యాక్టరీలో మీరు లెక్క పెట్టుకోవచ్చు. అక్కడ ఈ గ్రానైట్ క్వారీల్లో వందల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అక్కడ ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇక్కడికి ఎక్కువగా తమిళనాడు బయర్స్ వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఫ్యాక్టరీ ఏదైతే ఉందో రన్నింగ్లోకి రావడానికి వాళ్ళకి కోటి రూపాయల వరకు పెట్టుబడి అవసరం ఉంది. కాబట్టి మీరు సేల్ చేసుకునైనా రన్ చేసుకోవచ్చు, లేదనంటే ఒక గ్రూప్గా ఏర్పడి ఇందులో పెట్టుబడి పెట్టుకొని కూడా మీరు రన్ చేసుకోవచ్చు. మీ పర్సంటేజ్ ఏందనేది వాళ్ళతో కూర్చుని మీరు మాట్లాడుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఎవ్రీ ఇయర్ 4 lakhs 4 లక్షలు వాళ్ళు రాయల్టీ అనేది కట్టడం అనేది జరుగుతుంది. అలాగే దీంతోపాటు ఇంకొక పక్కనే 3 హెక్టార్స్కి లీజుకి ఇంకోటి కూడా అప్లై చేశారు. అంటే ఇంకొక 1 హెక్టార్ అంటే 2.5 ఎకరా, 3 హెక్టార్స్ అంటే దాదాపు 7.5 ఎకరా కూడా పక్కన లీజుకి అది ప్రాసెస్లో ఉంది. సో ఇవి దీని యొక్క వివరాలు అన్నట్టు. పక్కన కేఎన్ఆర్ మైన్స్ అనే అతను దాదాపుగా ఒక రోజుకు ఇక్కడ 100 మీటర్స్ అనేది తీస్తున్నాడు, అంటే కోటి రూపాయల మీద తీస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఇక్కడ ఖర్చులు అవి వచ్చేసి దాదాపు 20 నుంచి 25% వరకు ఖర్చుల కింద వెళ్తుంది, మిగతాదంతా ప్రాఫిట్ కింద వస్తుంది. మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు కాల్ చేయొచ్చు. అలాగే మీకు కొన్ని నేను వీడియోస్, పిక్చర్స్ నేను చూపిస్తాను, దాన్ని విజిట్ చేసి వచ్చాను. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు, లేదా మన స్నేహితులు కానీ మన ఫ్యామిలీ కానీ వెల్ విషర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అక్కడికి వెళ్ళి చూసుకుని మీరు అన్ని విషయాలు చెక్ చేసుకుని మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని డబ్బు సంపాదించుకోవచ్చు. శివ ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి.